తెలుగువారి number 1 choice Telugu matrimony.
స్వీయ అనుభవాన్ని మించిన గుణపాఠం మరొకటి ఏముంటుంది చెప్పండి? మన హీరోలకి ఇదే జరిగింది. ఇప్పుడు వరుసగా ఫ్లాప్స్ వస్తే కానీ లోపల నుంచి మార్పు రాలేదు. కొందరు కొత్తదనం కోసం చేంజ్ ఓవర్ కోరుకుంటే ఫ్లాప్స్ భయంతో మరికొందరు మార్పు వైపు అడుగులేస్తున్నారు. మరి అలా మారిపోతున్న ఆ హీరోలెవరు, వాళ్ళ సినిమాలేంటో చూద్దామా?
డీజే టిల్లుతో స్టార్ బాయ్ అనిపించుకున్న Siddu Jonnalagadda ఆ తర్వాత వరుసగా జాక్ తెలుసు కథతో రేసులో వెనకబడిపోయారు. అందుకే బ్యాక్ టు రూట్స్ అంటూ agent Sai Srinivasa Athreya fame RSJ స్వరూప్తో సితారా entertainments లో సినిమాకు ఓకే చెప్పారు సిద్ధు. సింగిల్ సిట్టింగ్లోని ఈ ప్రాజెక్టు లాక్ అయిపోయింది. సిద్ధు ఇమ్మీడియట్ సినిమా ఇదే. శర్వానంద్ కూడా వరుస ఫ్లాప్ల తర్వాత తనకి బాగా కలిసొచ్చిన ఫ్యామిలీ జోన్లోకి వస్తున్నారు. సంక్రాంతికి అన్ని సినిమాలున్నా తన ట్రాక్ రికార్డుపై నమ్మకంతో నారీ నారీ నడుము మురారితో రానున్నారు. ఇక మిస్ శెట్టితో హిట్ కొట్టిన నవీన్ పొలిశెట్టి ఆ జోనర్ తనకు సెట్ కాలేదని అనగనగా ఒకరాజు అంటూ తన స్ట్రాంగ్ పిల్లరైన entertainment జోన్లోకి వచ్చేశారు. వరుసగా మాస్ సినిమాలు చేసి ఫ్లాప్లతో పాటు విమర్శలు మూటగట్టుకున్న రామ్ రీఫ్రెషింగ్గా ఆంధ్ర కింగ్ తాలూకాతో వచ్చారు. ఈ సినిమాకు డబ్బులు రాకపోయినా మంచి పేరొచ్చింది. విశ్వక్సేన్ కూడా మాస్ వదిలేసి హాయిగా అనుదీప్తో కలిసి ఫంకీ అంటూ ఫన్నీ సినిమాతో వస్తున్నారు. మొత్తానికి మన హీరోలను ఫ్లాప్స్ బాగానే మార్చేశాయి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.